హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha dot com. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీ సమయంలో వచ్చే లీనియా నిగ్రా ద్వారా మన కడుపులో ఉండేది ఆడబిడ్డ లేకపోతే మగబిడ్డ అని మనం తెలుసుకోవచ్చా అనే దాని గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. దీనికి సంబంధించి నా ఛానల్లో ఆల్రెడీ కొన్ని వీడియోస్ అనేది పోస్ట్ చేశాను. సో మళ్ళీ మళ్ళీ డౌట్స్ అనేది అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ క్లియర్గా చేద్దాము అని చెప్పి మళ్ళీ అయితే ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ప్రెగ్నెన్సీ టైంలో ప్రెగ్నెన్స్ ఉమెన్ బెల్లీ మీద ఒక లైన్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. దీన్నే మనం లీనియా నిగ్రా అని అంటాము. ఈ లైన్ అనేది ప్రతి ఒక్కరికి అయితే ఉంటుంది అండి, ప్రెగ్నెన్సీ కాకముందునే ఉంటుంది అన్నమాట. అయితే ఇది చాలా లైట్గా స్కిన్లో కలిసిపోయి అంతగా అయితే కనిపించదు, మనకి ప్రెగ్నెన్సీ సమయంలోనే బయటపడుతుంది అన్నమాట. కానీ ప్రెగ్నెన్సీ టైంలో ఎందుకు బాగా కనిపిస్తుంది అంటే ప్రెగ్నెన్సీ టైంలో మన శరీరంలో చాలా రకాల మార్పులు అనేది జరుగుతాయి, చాలా రకాల హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా జరుగుతుంది అన్నమాట. దాని ద్వారా ఆ లైన్ అనేది కొంచెం డార్క్గా మారి మనకి పైకైతే కనిపిస్తూ ఉంటుంది. ఇంకొక రీజన్ ఏంటి అంటే మనకి మంత్స్ అనేది పెరిగే కొంది కడుపులో ఉన్న బేబీ అనేది పెరుగుతూ ఉంటుంది, బాగా గ్రోత్ అవుతూ ఉంటుంది. దానివల్ల మన పొట్ట అనేది బాగా స్ట్రెచ్ అయ్యి బాగా ముందుకైతే వస్తుంది కదా, దీని కారణంగా కూడా ఆ లైన్ అనేది మనకైతే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అయితే ఈ లైన్ని బేస్ చేసుకొని కొంతమంది నీ కడుపులో అబ్బాయి ఉంది, అమ్మాయి ఉంది అని చెప్తారు అంటారు. దీంట్లో ఎటువంటి వాస్తవము అని లేదండి. ఎక్కువగా వాళ్ళు ఏం చెప్తారు అంటే హాఫ్ లైన్ ఉంటే అమ్మాయి పుడుతుంది, ఫుల్ లైన్ ఉంటే అబ్బాయి పుడతారు అని చెప్తున్నారు. ఇది కేవలం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ప్రెగ్నెన్సీ టైంలో ఏర్పడే లైనే కానీ దీంతో మనం జెండర్ అనేది చెప్పలేమండి. ఇది ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీకి ఉంటుంది అంటే ఇదైతే ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీకి అయితే ఉండదు. కొంతమందికి ఈ లైన్ అనేది అస్సలు కనిపించదు, కొంతమందికి హాఫ్ కనిపిస్తుంది, కొంతమందికి ఫుల్ కనిపిస్తుంది. సో దీని ద్వారా మనం జెండర్ ప్రిడిక్షన్ చేయటం అనేది అవాస్తవం అనే చెప్పాలి. దీంట్లో ఎటువంటి నిజం అనేది లేదు. సో చాలామంది దీన్ని నమ్ముతున్నారు, వాళ్ళ కోసం అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఈ లీనియా నిగ్రా అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మాత్రమే ఏర్పడుతుంది, కానీ దీని ద్వారా మనం జెండర్ అనేది గెస్ చేయలేము. Thank you for watching. నా వీడియో అనేది మీకు యూస్ఫుల్గా ఉంటే నా వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.